ఫౌండర్ మిత్రులందరికీ శుభోదయం. ప్రతి ఒక్క ఫౌండర్ ఇప్పుడు కొత్త ఓఎస్ త్రీ పాయింట్ జీరో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఓఎస్ లాంచ్ అయ్యాక ఖచ్చితంగా మీరందరూ చాలా పవర్ఫుల్ స్టెప్ అందుకోనున్నారు. అందులో ముఖ్యంగా బోనస్లు కానీ, కమిషన్స్ కానీ, రెసిడ్యువల్ ఇన్కమ్ కానీ, పెయిడ్ ప్రోడక్ట్స్ కానీ, వెబ్ అప్లికేషన్స్ కానీ, మొబైల్ అప్లికేషన్స్ కానీ, పెండింగ్ విత్డ్రాల్ కానీ, ఇన్స్టంట్ పే అవుట్స్ కానీ, గ్యారెంటెడ్ ట్రాఫిక్, ఈ విధంగా చాలా చాలా అనేటివి మరి రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మరి చాలా సంతోషంగా కొత్త ఓఎస్ కోసం ఎదురు చూద్దాం. మరి కొత్త ఓఎస్ మరి కొన్ని గంటల్లో మాత్రమే రాబోతుంది. ఇది నా అభిప్రాయం ఖచ్చితంగా. కాబట్టి ఫౌండర్స్, ఇన్ని రోజులు మన ఆశను, విజయాన్ని అందుకోబోతున్నామా అని ఏదో తెలియని ఆతృత మరియు ఉత్సాహం. ఖచ్చితంగా దేవుడు మన వైపు ఉన్నాడు. అందుకే యాస్ సార్ వన్ మాన్ ఆర్మీ యుద్ధం కోసం, పేదల కోసం పుట్టిన మహనీయుడు. మరి ఆన్ ప్యాసివ్ కార్పొరేట్ యుద్ధంలో విజయం సాధించబోతుంది. మనందరికీ ఫౌండర్షిప్ దొరకడం పూర్వజన్మ అదృష్టం. మనందరినీ అత్యంత సంపన్నులుగా చూడాలనేది యాస్ సార్ బలమైన కోరిక. కాబట్టి యాస్ యొక్క ఉన్నతి, మానవత్వాన్ని మనందరం సపోర్ట్ చేద్దాం. అతని వద్ద అతని వద్ద కూడా ఒకే ఒక ఫౌండర్షిప్ ఐడి ఉంది. మార్చి ఇరవై రెండవ తేదీన యాస్ సార్ వాళ్ళ ఫాదర్ పుట్టినరోజు కాబట్టి ఆ రోజు వచ్చే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను. మరి నిష్క్రియాత్మకంగా ఆన్ ప్యాసివ్ కంపెనీ ప్రారంభిస్తే దేవుడు మాత్రం తప్ప ఎవ్వరు ఆన్ ప్యాసివ్ను ఆపలేరు. ఇక మన ఓఎస్ త్రీ పాయింట్ జీరో అంతిమ సాస్ పవర్ హౌస్ కోసం అందరూ సిద్ధంగా ఉండాలి. మరి ఆన్ ప్యాసివ్ అనేది సాస్ పరిశ్రమలలో విప్లవాత్మక మార్పులు చేసే పదార్థాలతో అజేయంగా మరి నిండి ఉంది. మరి మన ఆన్ ప్యాసివ్ను మార్చే ఇరవై ఐదు గేమ్ చేంజింగ్ మరి పాయింట్స్ ఉన్నాయి, వాటిని తెలుసుకుందాం. అందులో మొదటగా టార్గెటెడ్ ట్రాఫిక్ అండ్ ఆటోమేషన్. ఖచ్చితంగా ఇది ఈ ట్రాఫిక్ను యాసర్ తన చాకచక్యంతో, మేధాతనంతో ఇప్పటికే సాధించాడు. ఫ్యూచర్లో ఇంకా సాధించబోతున్నాడు. రెండు, బ్రాండింగ్. బ్రాండింగ్ విషయంలో ఆన్ ప్యాసివ్ ఎక్కడా తగ్గట్లేదు. మరి మొదటి నుంచే చూసాం, దుబాయ్ రైల్వే స్టేషన్ కానీ, మాల్స్లో కానీ, కార్ మీద స్టిక్కర్స్ కానీ, రోడ్ మొత్తం ఎక్కడ చూసినా బ్రాండింగ్ పరంగా మరి దూసుకు వస్తూ ఉంది. నెక్స్ట్ ఆన్ ప్యాసివ్ బలం ఏదంటే వన్ పాయింట్ ఫోర్ మిలియన్ వ్యవస్థాపకులు.
ఇక్కడ ఏ విషయంలోనైనా మరి మొదట ప్రోడక్ట్ టెస్టింగ్ అనేది మన మీదే జరుగుతుంది కాబట్టి మరి ఇంతమంది మన ఫౌండర్స్ బలం అన్నమాట. తర్వాత నాలుగోది యాభై సాస్ ఉత్పత్తులు. యాక్చువల్గా ఏదైనా ఒక కంపెనీ అంటే ఒక్క ఒక్క ప్రోడక్ట్తో మెయిన్గా వస్తుంది, కానీ మన దాంట్లో బలం ఏదంటే యాభై సాస్ ఉత్పత్తులు అనేది బలం. నెక్స్ట్ ఐదోది ప్రపంచవ్యాప్త రీచ్. యాక్చువల్గా ఒక్కొక్క దేశంలో మరి ఒక్కొక్క కంపెనీ మాత్రమే వస్తుంది, కానీ మనది ప్రపంచం చుట్టుముట్టడానికైతే వస్తూ ఉంది. నెక్స్ట్ ఆరోది సొంత డేటా సెంటర్. మరి ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి డేటా స్టోరింగ్కు డేటా సెంటర్ ఉంటే గిన కంపెనీకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు ఒకప్పుడు అమెజాన్ సర్వర్లో స్టోర్ అయ్యేటి మన డీటెయిల్స్, కానీ ఇప్పుడైతే సొంతంగా డేటా సెంటర్లు తయారైనట్లు సమాచారం. ఏడు ఓ డొమైన్. మరి ఓ డొమైన్ అనేది క్లియర్గా ఆన్ ప్యాసివ్లో మనకు ఒక ఇల్లు లాంటిది. సో అక్కడి నుంచి మన డొమైన్లో బిజినెస్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఐకాన్ రిజిస్టర్ చేయబడినది. మన డొమైన్ ఐకాన్లో రిజిస్టర్ చేయబడింది. ఐకాన్ అంటే ఫేమస్ సంస్థ అన్నమాట. Next complete certificate, T I A plus certificate అనమాట. తర్వాత సిస్కో సర్టిఫికేట్. నెక్స్ట్ టీ హబ్లో కూడా మన ఆన్పాసివ్కు ప్లేస్ ఉంది. Next all powered automation. మరి ఆటోమేషన్ అనేది మొత్తం అన్ని రకాల పవర్స్తో మరి చాలా ప్రభావవంతంగా ఉండబోతుంది. నెక్స్ట్ బ్లాక్ చైన్ టెక్నాలజీ. మొత్తం నేటి కాలంలో సమస్య హ్యాకింగ్ సిస్టమ్. మరి అలాంటి హ్యాకింగ్ సిస్టమ్కు కూడా దొరకకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీతో ఆన్ ప్యాసివ్ అనేది మొత్తం పూర్తి భద్రత అనేది, రక్షణ అనేది కలిగిస్తుంది. Next internet of things, cloud computing, cyber security, వినియోగదారు అనుభవం. తర్వాత ముఖ్యమైనగా చెప్పుకోవాలంటే గ్లోబల్ పేమెంట్ గేట్వే. మరి ప్రతి ఒక్క దేశంలో ఆ దేశానికి సంబంధించి లేదా ఇంకొక మూడు నాలుగు పేమెంట్ ప్రాసెసర్లు ఉంటాయి, కానీ మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా పేమెంట్ గేట్వేతో చాలా పవర్ఫుల్గా మారబోతుంది. కమ్యూనిటీ బిల్డింగ్, నిరంతర ఆవిష్కరణ. ఇక్కడ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పటికీ అప్డేట్ అవుతూ ఉండాలి. మరి మనం మనం కొన్ని సంవత్సరాల క్రితం మరి కొన్ని చూసాం నోకియా లాంటివి. అవి ప్రోడక్ట్లు నైపుణ్యం చాలా క్వాలిటీ క్వాంటిటీ అవి బాగున్నా కూడా నిరంతరంగా అవి అప్డేట్ కాలేదు కాబట్టి కనుమరుగైపోయాయి. కానీ మన ఆన్పాసివ్ నిరంతరంగా మరి ఏదో ఒకటి టెక్నాలజీ అనుగుణంగా జరుగుతూనే ఉంటాయన్నమాట డెవలప్. తర్వాత వ్యూహాత్మక భాగస్వామ్యాలు, ఇక్కడ ఇది కూడా బిజినెస్లో ఇంపార్టెంట్. వ్యూహాత్మకంగా ఎవరితో ఎవరితో భాగస్వామ్యం చేసుకోవాలనేది మరి ప్లానింగ్ చాలా ఉండాలి. అది మన ఆసార్ నాయకత్వంలో క్లియర్గా చాలా బాగుంటుందని మనం చెప్పచ్చు. సహకారం, ఇక్కడ యాష్ సార్కు మన కంపెనీకి సంబంధించి టెక్ టీమ్ కానీ, అదేవిధంగా మన ఫౌండర్స్ కానీ, ఇంకా బ్రాండింగ్ విషయంలో కొందరు, అదేవిధంగా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్కు ఎల్సీ లీడర్లు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ కస్టమర్ ఫ్రెండ్లీ అంటే రేపు మన products, mobile applications, web web applications వచ్చిన తర్వాత అవి ఈవెన్ ఒక సాధారణంగా చదువుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా యాక్సెస్ చేసే విధంగా మరి చాలా స్మూత్గా, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. తర్వాత వినియోగదారు ఆధారిత స్నేహపూర్వకంగా కూడా మన కంపెనీ మరి అన్ని అవకాశాలు అయితే అందిస్తుంది. చివరగా బోనస్ కమిషన్, మన కంపెనీని నమ్మి ఎవరైతే ఫౌండర్స్ మరి ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అడిగేశారో వారికి మరి బోనస్ రూపంలో కంపెనీ మొదట్లే మంచిగా ఇవ్వబోతుంది. అదేవిధంగా ఎవరైతే టీంను పెంచుకున్నారో వాళ్ళకు కూడా కమిషన్ రూపంలో ఇవ్వబోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో మరి ఆన్ ప్యాసివ్ అనేది ఖచ్చితంగా మరి ఆధునిక టెక్నాలజీతో అన్ని రకాల ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి కంప్లీట్గా రానుంది. కాబట్టి ఫౌండర్స్ మరి మరికొన్ని గంటల్లో వచ్చే ఈ అవకాశం కోసం, ఈ గ్లోబల్ లాంచ్ కోసం, మనకు వచ్చే ఈ ఆర్థిక వృద్ధి కోసం ఎదురు చూ ఎదురు చూడాలని కోరుకుంటూ we are in it to win it. జై ఆస్ఫర్ సార్, జై ఆన్ ప్యాసివ్.